అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం విజయం సాధించడం ఎలా, ఏం చేస్తే మనం సక్సెస్ని అందుకోగలం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సక్సెస్ అనేది ఆకాశం నుంచి ఊడిపడేది కాదు, అరచేతి గీతల్లో ఉండదు. మనం అలా అనుకుంటాం, అదృష్టం కలిసి రావాలి, దేవుడు కరుణించాలి, అవకాశాలు రావాలి, లేదా మన అదృష్టం బాగుండలేదు, ఇలా రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఆ సక్సెస్ సాధించడం కోసం ఆలోచన చేసేటటువంటి మనుషులు చాలామంది ఉన్నారు. కానీ సక్సెస్ అనేది అలా వచ్చేది కాదు. సక్సెస్ అంటే అలసిపోని గుండెలతో ప్రయత్నం చేయాలి, నిరంతర ప్రయత్నం చేయాలి, ఎక్కడా నిరాశ నిస్పృహలు లేకుండా అనుకున్న లక్ష్యం చేరుకోవడం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు సక్సెస్ని సాధించగలుగుతారు. దాంతోపాటు అంతులేని పట్టుదల ఉండాలి. ఈ రెండు ఒక ప్రధానమైనటువంటి లక్షణాలు అయితే నిరంతరం ప్రయత్నం చేస్తూ ఎక్కడా నిరాశ నిస్పృహలకు లోనవ్వకుండా ఎంతటి కష్టం వచ్చినా లేదా నువ్వు వెళుతున్నటువంటి ప్రయాణంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా నిలబడగలిగినటువంటి ధైర్యం మనిషికి ఉన్నప్పుడు, పట్టుదలగా ఎలాగైనా నేను సాధించి తీరాలి అనేటువంటి ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే సక్సెస్ అనేది వస్తుంది. ప్రతి మనిషి తన గురించి తను ఆలోచించుకొని తనలో ఉన్నటువంటి బలాలేంటి, తనలో ఉన్నటువంటి బలహీనతలేంటి, తన దేని పట్ల ఆసక్తి ఉందో, తనకి ఏదంటే ఆసక్తి లేదు, ఈ వాస్తవాలు మనిషి గ్రహించగలిగి దానికి అనుగుణంగా లేదా అట్ the same time పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయో లేదో చూసుకుని, పరిస్థితులు అనుకూలం అంటే ఇక్కడ అర్థం నువ్వు ఎంచుకున్నటువంటి లక్ష్యం ఈ సమాజానికి పనికొచ్చేది అయి ఉండి సమాజంలో అవుట్డేటెడ్ అయిపోయింది కాకుండా ఉన్నప్పుడు అప్పుడు నువ్వు అనుకున్నది నువ్వు సాధించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. సో లక్ష్యాన్ని నిర్దేశించుకున్నప్పుడే నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. అట్ the same time ఈ సమాజంలో ఏది అవసరమో ఏది అనవసరం అనేటువంటి విషయాలు కూడా తెలుసుకొని ఆ ముందు చూపుతో మనం గనక ప్రణాళికను రూపకల్పన చేసుకుని లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది అందుకోగలుగుతావు. మనందరం అనుకుంటాం నువ్వు ప్రయత్నం చేసేస్తే అయిపోతుందండి. ఎస్, నువ్వు ప్రయత్నం చేస్తే అవుతుంది. అట్ the same time అది కూడా ఈ సమాజానికి అవసరమైనటువంటిది అయి ఉండాలి. అవుట్డేటెడ్ అయిపోయినటువంటి లక్ష్యాలను పెట్టుకున్నప్పుడు అది కష్టసాధ్యం అవుతుంది. ఆ విషయాన్ని కూడా మనం గ్రహించగలగాలి. లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలను పెంచుకోగలిగితే, ప్రయత్నం చేయగలిగితే, ఆ సామర్థ్యాలను పెంచుకునేటువంటి క్రమంలో చాలా రకాలైనటువంటి విషయాలు మనం పరిగణలో తీసుకోవాలి.
నీలో ఉన్నటువంటి బద్ధకాన్ని విడిచిపెట్టాలి. వాయిదా వేసేటటువంటి పద్ధతులు ఏదైనా ఉంటే వాటిని విడిచిపెట్టాలి. అనవసరమైనటువంటి వృధా చేస్తున్నటువంటి సమయాన్ని ఏదైతే అవుతుందో అవన్నీ కూడా మనం విడిచిపెట్టగలిగి క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని కనుక గడపగలిగితే అప్పుడు నువ్వు సక్సెస్ అనేది అందుకోగలుగుతావు. చాలామంది కొంత దూరం వెళ్ళిన తర్వాత, కొంత ప్రయాణం చేసిన తర్వాత ఏదన్నా అనుకొని సరిగా సజావుగా సాగట్లేదన్న ఆలోచనతో వెనక్కి వచ్చేస్తే, అక్కడ ఆగిపోతే ఎప్పటికీ కూడా నువ్వు గమ్యాన్ని చేరుకోలేవు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే, ఎంత గడ్డు కాలం వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోగలిగినటువంటి పరిస్థితులు మనకు ఉండాలి. మనిషి మారేటటువంటి స్వభావం కలిగి ఉండాలి. ఎక్కడ ఏ రకంగా అవసరం అవుతుందో ఆ రకంగా, అది నీ ఆలోచన ధోరణి అవ్వచ్చు, నీ పద్ధతులు అవ్వచ్చు, నువ్వు కొత్త విషయాలు నేర్చుకునేటువంటి క్రమంలో నువ్వు మారాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ మార్పుకి నువ్వు సిద్ధపడి ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ని అందుకోగలుగుతావు. ఏ మనిషి అయినా సక్సెస్ సాధించాలని అంటే ఓపిక, సహనం అనేది చాలా ప్రధానమైనటువంటి ఆయుధాలు. అంత త్వరగా ఏం వచ్చేది సక్సెస్? నువ్వు నిరంతర ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎన్నో అవరోధాలని ధైర్యంగా ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యం ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని ఎక్కడ కోల్పోకుండా నీ మీద నీకు నమ్మకంతో, నేను సాధించగలను అనేటువంటి ఆ ధైర్యంతో, సానుకూలమైనటువంటి ఆలోచన, పాజిటివ్ థింకింగ్తో, ఎక్కడ కూడా నేను చేయలేనేమో అని నీ మీద నీకు అప అపనమ్మకం రావటం, పరిస్థితులు నాకు సహకరించవేమో అని భయపడటం, ఎవరు నాకు సహకరించట్లేదు, దేవుడు కూడా నాకు సహకరించట్లేదు, అన్ని కష్టాలు నాకే అనేటువంటి ఆలోచన ధోరణి కనుక నీకు ఉంటే సక్సెస్ని అందుకోవడం చాలా కష్టం. పాజిటివ్గా ఆలోచించు, నీ శక్తి సామర్థ్యాల మీద నువ్వు నమ్మకం ఉంచు, పరిస్థితులన్నీ అనుకూలిస్తాయనేటువంటి ఆలోచన ధోరణితో ఉండు. నువ్వు మాత్రం ఎక్కడ కూడా ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు వెళ్ళగలిగే ప్రయత్నం చేసినప్పుడు సక్సెస్ అనేది నువ్వు అందుకోగలుగుతావు. అందుకని దేవుడి మీద ఆధారపడటం, అదృష్టం మీద ఆధారపడటం మానేయండి. ఆకాశం నుంచి అయితే మాత్రం సక్సెస్ ఊడిపడదు, కష్టం నుంచి వస్తుంది సక్సెస్. నిరంతర కష్టం, హార్డ్ వర్క్. హార్డ్ వర్క్కి స్మార్ట్ వర్క్ తోడు చేసుకొని నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి అనుగుణంగా నీ మనసును కూడా దానికి అనుసంధానం చేసుకొని, అంటే గోల్ సెట్టింగ్తో పాటు మైండ్ను కూడా సెట్ చేసుకుని నిరంతర ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. నువ్వు చేసినటువంటి ప్రయత్నం విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండకూడదు. ప్రయత్నం చేయగా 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 ఏదో ఒక రోజు నువ్వు సక్సెస్ని అందుకుంటావు. రేపే ఉండి ఉండొచ్చు, ఈ రోజే ఉండొచ్చు నువ్వు సక్సెస్ని అందుకునేటువంటి రోజు. ఈ రోజు వరకు ప్రయత్నం చేసి ఇప్పుడు వదిలిపెట్టేస్తే సక్సెస్ ఇంకెప్పటికీ కూడా నీకు చేరుకునేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, ఓపిక పట్టండి, సహనంతో ఉండండి. ఎటువంటి గడ్డు పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కొనేటువంటి స్థాయికి రండి. ఎట్టి పరిస్థితుల్లో నిరాశ నిస్పృహలకు లోనవ్వద్దు, గుండెని అలసిపోనివ్వద్దు. అంతులేని పట్టుదలతో నిరంతర ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ని సొంతం అవుతుందని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.